అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వలా తఖూలు లిమన్ యుక్తలు ఫీ సబీలిల్లాహి అమ్వాత్ బల్ అహ్యాఉ వలాకిన్ లా తష్ఉరూన్. సదకల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈరోజు మనము జిల్హజ్జా చివరి మాసంలో ఉన్నాము. అదేవిధంగా ముహర్రం మాసానికి అతి చేరువలో మనము ఉన్నాము. మరి ముహర్రం మాసం అనగానే మనకు ఇమామ్ హుస్సేన్ రజలాను గారి యొక్క అమరగతి మనకు జ్ఞాపకం వస్తుంది. మరి ఇస్లాం క్యాలెండర్ ప్రకారము చివరి మాసము జిల్హజ్జా ఏదైతే ఉందో, దైవ ప్రవక్త మహనీయుడు ఖలీలుల్లా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తన కుమారుణ్ణి అమరగతి చేసేదానికోసము, బలి ఇచ్చేదానికోసము, కుర్బానీ చేసేదానికోసము మక్కా నగరంలోని మీనాలో వెళ్ళడం జరుగుతుంది. కానీ అక్కడ పరీక్షించడమే జరిగింది. కానీ మరి ఇస్లామీయ వ్యవస్థ కుప్పకూలడము చూసిన తర్వాత మహనీయ ఇమామ్ హుసైన్ రజాను గారు ధర్మ సంస్థాపన కోసము, ధర్మాన్ని చట్టాన్ని చక్కదిద్దే దానికోసము తన శక్తి మేరకు ప్రయత్నం చేయడం జరిగింది. విధి లేని పరిస్థితిలో తన కుటుంబాన్ని తీసుకొని కూఫా నగరానికి బయలుదేరినప్పుడు దుర్మార్గులు, కిరాతకులైన పాలకులు ఆయనను అడ్డుకోవడంతో పాటు ఆయనను విధిలేని పరిస్థితిలో యుద్ధానికి పురికొల్పడం జరిగింది. మరి దైవం కోసం, ధర్మం కోసం ఆయన తన ప్రాణాన్నే కాక తన సర్వస్వాన్ని, తమ కుటుంబ కుటుంబీకులందరినీ నిస్వార్థంగా ఎటువంటి లోభానికి కానీ ఎటువంటి భయానికి కానీ గురి కాకుండా నీతి కోసం, ధర్మం కోసం ఆయన తన బంధువుల ప్రాణాలతో పాటు తన ప్రాణాన్ని కూడా త్యాగడం త్యాగం చేయడం జరిగింది. మరి సోదర మహాశైలరా, సహజంగానైతే మనిషి చనిపోయినప్పుడు చాలామంది అతన్ని మర్చిపోతారు. కాలగమనంలో ప్రజలు అతన్ని జ్ఞాపకం ఉంచుకోరు. కానీ చాలామంది అవివేకులు, మూర్ఖులు, పిరికి పందులు ఎవరైతే ఉండారో, బతికుంటే బలసాగైనా తిని బతుకుతాము, శ్వాస ఉంటేనే, నడుస్తూ ఉంటేనే, మనలో చలనం ఉంటేనే బ్రతికి ఉంటాము అని భావిస్తూ ఉంటారు. కానీ అటువంటి వారి గురించి కారుణ్య ప్రభు అయిన దైవము ఎవరైతే స్తుతి స్తోత్రము చేయరో, ధర్మం కోసం జీవించరో, ఎవరైతే స్వార్థం కోసం జీవితం గడుపుతారో అటువంటి వారు తిరుగాడే శవాలు అని తెలియజేయడం జరిగింది. అంటే మనిషిగా గుర్తించబడాలి అంటే అతను ధర్మం కోసం, నీతి కోసం, నియమం కోసము ధర్మబద్ధమైన జీవితం గడిపినప్పుడే దైవం దృష్టిలో అతను సజీవంగా ఉన్నట్టు, బ్రతికి ఉన్నట్టు. మరి ఈ విధంగా దాదాపు పద్నాలుగు వందల సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఆ కర్బలా మైదానానికి వైల్ వేల కిలోమీటర్ల దూరంలో మనము ఉన్నప్పటికీ ఈ రోజు కూడా ఇమామ్ హుస్సేన్ గారిని మనము స్మరించుకుంటూ ఉన్నాము అంటే ఆయన ఈ రోజు కూడా మనలో సజీవంగా ఉన్నట్టే, ఆయన చనిపోయినప్పటికీ. అందుకోసమే కారుణ్య ప్రభు అయిన దైవము ఎవరైతే దైవ మార్గంలో అమరగతి పొందారో వారిని మృతులు అనగాకండి, వారు మా దృష్టిలో సజీవంగా ఉన్నారు. వారి జీవితం గురించి మీకు అనుభవము రాదు, మీరు చూడలేరు, మీరు తెలుసుకోలేరు. వారికి సకల సౌకర్యాలతో ఉన్నతమైన జీవితాన్ని, సౌకర్యాన్ని ప్రసాదిస్తాడు అని కూడా కారుణ్య ప్రభు అయిన దైవము ఖురాన్లో తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఈనాటి ప్రజలు మనం చూస్తూ ఉన్నాము, ఒక చిన్న నష్టాన్ని కానీ ఒక చిన్న కష్టాన్ని కానీ భరించేదానికి సిద్ధంగా లేడు. ఎందుకంటే మన విశ్వాసాలు బలహీనమైపోయాయి కాబట్టి మనకు సకల సౌకర్యాలు కావాలి, సకల భోగ విలాసాలు కావాలి. కానీ మహనీయులు హజరత్ ఇమామ్ హుస్సేన్ రజాను గారు, ఆయనకు తెలుసు ఈ మార్గం కఠినమైనది అని, ఈ మార్గంలో ధన ప్రాణాలు త్యాగం చేయవలసి ఉంటుందని తెలుసు. మరి సోదర మహాశయులారా, ఏ విధంగానైతే మహనీయ ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని బలి ఇచ్చేదానికి మహనీయ ఇబ్రాహిం అలైహిస్సలాం గారు సిద్ధం కావడం జరిగిందో, అదేవిధంగా ప్రవక్త గారి మనవడైన ఇమామ్ హుస్సేన్ రజాను గారు ఇక్కడ పరీక్షించడం కాదు, నిజంగానే దైవ మార్గంలో ప్రాణాల్ని అర్పించడం జరిగింది. మరి ఈయన గారి యొక్క జీవితంలో మనకు ఎంతైనా ఆదర్శం ఉంది. ఇటువంటి మహనీయుల యొక్క జీవిత చరిత్రలు తెలుసుకొని మనము వాటిలో కనీసము పదవ భాగమైన ఆచరించినట్లయితే మన జీవితం ధన్యమయ్యేదానికి అవకాశం ఉంది. ఏవైతే విషయాలు విన్నామో, చెప్పామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని దయను వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.